మొన్న ఏదో పేరు చెప్పు, మీ తాత పేరు.
దేవదానం.
ఆయన వచ్చి ఎడిటింగ్ చేస్తాడు ఇప్పుడు రెండు వీడియోలు పది గంటల పదకొండు గంటల దాకా.
పడుకుని ఎడిటింగ్ చేసుకుంటావు.
ఆహా.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి.
మా ఛానల్ నీ డామినేషన్ అయింది ఇల్లే.
Welcome to
హాయ్ అండి, welcome to our channel all in one Anil.
మళ్ళీ చెప్పు,
Welcome to our channel, welcome to our channel Anil.
speed చెప్పు. రా రాదు చెప్పు.
అరే నువ్వు నన్ను చెప్పని అమ్మా. సరే సరే, మన ఛానల్లోకి అయితే స్వాగతం అండి. ఆరు ఏడు అవుతుంది, పావు తక్కువ ఏడు, పావు తక్కువ ఏడు అయింది. వాతావరణం అయితే చల్లబడిపోయింది. మధ్యాహ్నం అయితే ప్రతాపం చూపించిందిలేండి. ఇక మనం ఈరోజు ఆ పని విషయానికి వస్తే రెండో రోజు పని అయితే జరిగిందనమాట. లేగో చూపిద్దాం. చాలా ఫాస్ట్గా లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఐదుగురు మేస్త్రులు వచ్చి ఫాస్ట్గా చేశారని చెప్పాను కదండి. ఈరోజు కూడా ముగ్గురా నలుగురు ముగ్గురు ఈరోజు అయితే ముగ్గురు మేస్త్రులు వచ్చారు.
ముగ్గురు
వచ్చి మన ఇంటిని వెనక ముందు ఒక రూపానికి తీసుకొచ్చారు. ఒక నిమిషం చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఇక్కడ వెనక పక్క అయితే ప్లాస్టింగ్ చేసేసారు. మధ్యాహ్నం వరకే చేసేసారు అనమాట. ఇది ఈ బాత్రూమ్ యాక్చువల్ చేయాల్సి ఉండే కానీ ఆగింది. ఎందుకనేది నేను తర్వాత చెప్తా, తర్వాత ఎందుకు నేను ఇప్పుడే చెబుతా. అయితే మనకి ఝాన్సీ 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 వాళ్ళ చుట్టాలు ఈ ఫోటోలు వచ్చినాయి మనకైతే.
కూరగాయలు అట్లండి. అంకులు అంకులు, ఒక కూరగాయలు అంకులు.
చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట. ఝాన్సీ వాళ్ళ ఫొటోస్ అంటే మామూలుగా ఉండవు. ఇక చూడండి, అరే అరే ఝాన్సీ ఇది అచ్చ నీకులాగే ఉంది.
భాగ్యమ్మ రమ్మన్నాను.
అరే అరే ఇదిలండి, ఉదయం పని చేస్తుంటే మా అమ్మ అటు రోడ్డు మీద వెళ్తుంటే కేకేసింది అనమాట. రెండు తీసుకుంది, ఒకటి ఆడ కొడితే ఊడి కింద పడితే దీన్ని
సరిపోయారు.
ఇదిగోండి మనకైతే ప్లాస్టింగ్ చాలా అంటే చాలా నీట్గా చేశారు. స్మూత్, ఆగండి కనపట్ల. ఇదిగోండి చాలా బాగా చేశారు. ఈ బాత్రూమ్ ఎందుకు ఆగిందంటే చెప్తా, ఇక్కడ నుంచి చెప్తే మీకు అర్థం కాదు, అక్కడికి వెళ్ళి చూపిస్తే కానీ అర్థం కాదనమాట. ఆగండి, అదిగో ఈ చెట్టు దాకా ఇది వెనక్కి తిరిగితే మీకు తెలిసిద్ది. నేను ఎస్, అందుకండి బాత్రూమ్ ఆగింది. వాస్తవంగా మనకి ఇట్లా షేప్ కిందకు ఉంది కదండి, ఇక్కడ రేకులు ఇట్లా ఉంది కదా, దాన్ని అయితే మనం లెవెల్ చేపించేసి మనం డాబాలా కట్టిద్దాం అనుకున్నాం కదండి. ఇదిగో ఇది మూసేస్తాం చూడండి, అదిగో చూసారా మనకు ఒక షేప్ వచ్చింది.
కూరగాయలు అంకులు
పూర్తి అయిపోయిన తర్వాత మనకి ఇట్లా కనపడిద్ది అనమాట డాబాలాగా. అది మన ప్లాన్ అయితే. అందుకని ఇది కట్టే వరకు లేట్ అయింది, అందుకనే ఈ బాత్రూమ్ ఆగింది. ఇక ఇది కట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పన్నెండున్నర మ్యాక్సిమం పన్నెండున్నర కల్లా అయిపోయింది ఇది. ఇక్కడ నుంచి
సరే అంటే రమ్మను వైటు.
ఈమందరిని పిలుస్తుంది. ఇంకెక్కడి నుంచి మనకి పంచలోకి వెళ్ళారండి. పంచలోకి వెళ్ళి పంచ మొత్తం చేసేసారు. ఏదేమైనా రెండు గంటల ఐదు నిమిషాలకి రెండు గంటల పది నిమిషాల లోపు దిగేశారు. ఇదిగోండి, ఇదిగోండి పంచ చాలా నీట్గా చేశారు అనమాట. కనిపిస్తుంది కదా. అంటే రేకు దీని పైన చేయలేదు, ఇంతవరకు చేశారు. ఎందుకంటే ఇది ఇప్పుడే కదండి వేసింది. ఇదంతా గట్టి పడిపోయిన తర్వాత రేకు మీద నుంచున్నప్పుడు ఇది గట్టి పడిపోయి సపోర్ట్ ఇచ్చిద్ది అనమాట. అప్పుడు దాని మీద నడుస్తా పైన అయితే చేస్తారు. అందుకని చెప్పేసి ఇది చేయలేదన్నమాట పైన. అయినా టైం లేదు, వాళ్ళు రెండు గంటల దాకా చేస్తున్నారు కాబట్టి మనకి ఎంతవరకు చేశారో చూపిస్తాను ముందుకెళ్ళి. ఇదిగోండి పైన చేయలేదు చూసారా, అదే ఆ గ్యాప్ మీద నడిచేదానికే అది గట్టి పడిన తర్వాత చేస్తున్నారు. ఇటు వెనకమాల ఇప్పుడు చూపించాను కదా, ఇటు కూడా కట్టాలి కదా, అట్లా అట్లా కట్టాలి. తర్వాత ఇది ఇక్కడ నుంచి వెనక్కి కట్టాలి. అందుకనమాట ఆపారు. మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చెళ్ళారు అనమాట మేస్త్రులు. ఏమంటే రేపు ఇదిగో ఈ సైడ్ ఏదైతే ఉందో రోడ్డు పక్కన ఆగండి, ఇది ఇది చేస్తా అన్నారు. దానికోసం మనం ఏర్పాట్లు చేసుకోవాలి. ఝాన్సీ, ఇసుక కోసం ఎన్ని గంటలకు చేశాను ఫోన్ నేను?
పన్నెండింటి.
అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇసుక ఫోన్ చేస్తా అండి. అన్న ఎప్పటి నుంచో తెస్తా తెస్తా అన్నాడు. యాక్చువల్లీ ఇసుక అయితే రావట్లేదు, ఇది కొంచెం లీగల్గానే అనుకోండి, ఇంకేమైనా అనుకోండి. అయితే మనం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే తెల్లవారుజామున నాలుగు గంటలకు ఫోన్ చేసి తమ్ముడు వస్తున్నాను మీ ఇంటి దగ్గరకు వచ్చేసానని చెప్పని. ఇదిగోండి ఇసుక వేసిరాడు, గండ్ర ఇసుక. ఇది ఎదురుపల్లి ఇసుక అంటారు అనమాట. ఇక అయితే దీనికైతే మనం రోజు జల్లిస్తున్నాం కదండి, దీనికి జల్లించే పని ఉండదు, గండ్రు ఉండదు. చూడండి ఇదిగో గండ్రు గండ్రు తగులుతుంది. మీకు చూపించాలంటే ఇదిగో దీన్ని తీసుకెళ్ళి మనం జల్లించిన ఇసుక ఉంది కదా,
ఏం చేస్తున్నా?
ఇసుక కంపేర్ చేస్తున్నా. ఇదిగోండి ఇది ఏటి ఇసుక, ఇది మనం కొన్న ఇసుక.
అయితే రేవిస్కా.
ఇంచుమించుగా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే ఇది ఎక్కువ గండ్రు తగిలిద్దిలేండి ఏటి ఇసుక కాబట్టి.
ఇది ఏ ఇదే డ్రెస్కా? ఇది
అది మామూలు ఇసుక, దువ్వ ఇసుక అంటారు, గండ్ర ఇసుక అంటారు.
అది గన్ డ్రెస్.
అయితే మనం ఏం చేస్తున్నామంటే జల్లించింది సగం, పోపిచ్చింది సగం వేసి మిక్సింగ్ చేస్తున్నాం అనమాట.
తప్పు చెప్పావు. జల్లిచ్చిన సగం పోపిచ్చిన సగం, అది పోపిలేదు ఏంది? జల్లిచ్చింది సగం జల్లింది సగం అని చెప్పాలి.
చైనాలో ఏయో కనిపెడుతుంటే నువ్వు ఎక్కడ ఉండి కనిపెట్టా?
<laughs> నువ్వు చెప్పిన తప్పు మరి జల్లిచ్చావు, ఇది జల్లియట్లేదా?
ఆ! ఓకే. ఓకే. ఆ! అదండి.
ఆ కాదు, అది పోపించావు, ఇది పోపించలేదా?
ఆ! ఓరయ్యా వదిలిపెట్టు నన్ను ఇంకా. అదండి సంగతి.
సరేలే.
ఆహ్, మనకైతే పని అక్కడ వరకు వచ్చిందనమాట. నిజంగా రోజు రోజుకి ఒక కొత్త రూపాన్ని రూపుదిద్దుకుంటుంది ఇల్లు అయితే. సో హ్యాపీ. కానీ బొచ్చుల మీద బొచ్చు మీద చెయ్యి కూడా వేయట్లేదు ఝాన్సీ.
వీళ్ళు ఉన్నంత కాలం నేను అయినయ్యా, వీళ్ళు వెళ్ళిపోతే నాకు తొక్కలు చూపిస్తావు, నాకు అర్థమైపోయింది.
<laughs> అదండి సంగతి. ఇంకా విషయం ఏంటంటే ఆహ్, ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది కదా!
అటు చూపి అటు చూపి
ఆ! అబ్బా! కుర్రోళ్ళు రెడీ అయ్యేస్తున్నారు చూడండి. చక్కగా వాళ్ళు కూడా స్నానం చేసి.
ఒక్కసారి ఆగి చెప్పు నాన్న, ఫ్రెష్గా రెడీ అయ్యేచారు.
బా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్రెండ్స్ చూపుతున్నాడు అన్నయ్య మాత్రం. ఆ, మీ ఇద్దరు చాలా కృతజ్ఞతలు అయ్యా. అయ్యా అయ్యా బాబోయ్. ఆపు, ఆపు. ఏం బయలుదేరుతున్నారా? బయలుదేరదాం అనగానే జనం ఎక్కడికో అనుకుంటారు. కర్లపల్లి దాకా చెప్పండి. కర్లపల్లి దాకా అయితే వెళ్తున్నాడండి అన్నయ్య అయితే. మా వెళ్తలా. నేనంటే ఇంకా నేను కూరకు తీసుకొద్దామని ఏమన్నా మనోడిని బయటికి తీసా. ఇక వెళ్ళేసేసి నేను తమ్ముడు సునీల్కి అయితే ఫోన్ చేశా. తమ్ముడు కమాన్ గో హెడ్ అని అన్నాడు. ఇక మనం ఎక్కేసి వెళ్తే చికెన్ తీసుకుని వస్తాం అనమాట. కష్టపడి పని చేస్తున్నారు అన్నాడు. మనం బాగా గట్టిగా చూసుకోవాలి. ఝాన్సీ ఎందుకు కూరగాయలు తీసుకున్నాం. Hello hello side please, side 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 please, we are the local. Hello madam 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 madam, చేత్తో బండి తోలుతాం కష్టం మేడం. అదేనా అబ్బాయి? ఇదిగోండి మనోడు ఎప్పుడు చూసినా యూట్యూబర్ అన్నా యూట్యూబర్ అన్నా అని కేకేస్తా ఉంటాడు. అది నువ్వు చెప్పావు కదా, నువ్వే నువ్వు.
ఏమండి మా శ్రీకాకుళం అండి బాబాయ్.
అయ్యి బాబాయ్ అంత మాట అనేసిరేటండి బాబు ఒకసారి గారు.
ఇవాళ క్షమించాలండి, ఇవాళ కాళ్ళు అయితే ఏం దొరకలేదండి బాబాయ్. ఇవాళ కాళ్ళు అయితే ఏం లేవండి.
చేతిలో రెండు ఎండు బాబు, కాళ్ళు లేకపోతే.
ఆ, ఓకేనండి, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్, పొద్దునే గుర్తు తెచ్చుకోమంటావు.
ఆ, అవునండి.
ఏ సంగతులు?
ఏముంది చెప్పు.
నేను పరిమాణం చెప్పాగా.
చెప్పే బేరం లేదు ప్రస్తుతానికి. చికెన్ తీసుకెళ్ళి మరి, చికెన్ తీసుకెళ్ళి.
అవునా? చికెన్ తీసుకెళ్తానికే వచ్చా.
ఆహా, అట్లా అంటే మరి మనతోని.
ఏం సంగతులు? మా వ్యూవర్స్ కనపడి అన్నాళ్ళు అవుతుంది నువ్వు.
అవును. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, సెకండ్ వాళ్ళకు కూడాను.
ఆ, okay. Hi friends, bye friends.
<laughs>
ఆ, చూడండి ఫ్రెండ్స్, మొత్తం పెట్టకూడదు.
మా తమ్ముడు చికెన్ కొడుతుంది తెలియదు ఏంది ఫ్రెండ్స్కి.
తెగ తెల్లతానికి
రాత్రి వచ్చాను అన్న ఇంటికి ఇక్కడికి, మన ఇంటికి వచ్చాను.
ఇక్కడికి నువ్వన్నీ హోటల్ అయిపోయినాకను జనం లేనప్పుడు ఇట్లా చేస్తా ఉండా.
అవును మరి అట్టుంటుంది మరి మనతోని.
చికెన్ ఇచ్చావు, డబ్బులు ఇస్తే వెళ్తా. చికెన్ ఇచ్చి డబ్బులు ఇస్తున్నారంట ఇక్కడ.
బాయ్ ఫ్రెండ్స్.
ఏ అంతేనా? షేక్ హ్యాండ్ ఇస్తావా?
అంతే మరి అట్లా అంటే.
సరే తమ్ముడు వెళ్ళొస్తా మరి, thank you.
ఓకే అన్న,
లాస్ట్గా ఏదో డైలాగ్ ఉండింది మనది.
Bye friends.
అది సరే.
ఓకే.
ఎప్పుడన్నా వచ్చి ఇప్పుడు ఇక్కడ వచ్చి నాకు అడగతాం కాదు ఇల్లు ఎట్టుందన్న అని, ఎప్పుడన్నా వచ్చి ఒక అడుగు చూస్తే తెలిసిద్ది.
అట్లా ఉంటుందంట మనతో.
అంతే మరి.
సరే, bye bye bye, Tata ఇంటికా.
సరే మరి, bye bye. మొహాలు కనపట్లేదండి, చీకటి పడిపోయింది. నువ్వు వెళ్ళి చికెన్ వండు.
నువ్వు వెళ్ళి మటన్ తెస్తావా?
అన్నట్లు కూడా అదే వచ్చింది.
వచ్చిందా? సరే.
అది కాదులేండి, మనకి ఇటుక రాళ్ళు అవసరం. యాక్చువల్ రేపు ఇటుక రాళ్ళతో పని ఏం లేదు రేపు. రేపు అది కడతారేమో ఇటుక రాళ్ళు కావాలనుకున్నా, ఇటుక రాళ్ళతో రేపు పని లేదు.
ఇప్పుడు ఇటు అవసరం లేదా?
కాకపోతే మనం ఇటు ఇప్పుడు కాదుగా కట్టేది,
ఇటు దీని మీద ఇటు రాళ్ళు అవసరం లేదా?
కావాలి కానీ రేపు కాదు కట్టేది. విషయం ఏంటంటే అండి, పొద్దున ఒక నలభై రాళ్ళు అవసరం ఉండి నేను పక్కన తీసుకొచ్చా.
మరి ఇంకైతే ఆగిపో, పాలు పోసిరా వెళ్ళి.
ఎందుకు ఆ తీసుకొచ్చా, మళ్ళీ అవి ఇచ్చేయాలి కదా మనం, బాగుండదు. వెళ్ళి తీసుకొస్తా,
ఆహా రేపు తీసుకొద్దులే అంటున్నా కదా.
రేపు తీసుకురా.
పొద్దుగు పోయిందిగా.
పొద్దుకు పోతే టీవీఎస్కి లైట్లు ఉంటాయి. ఇగో చూడండి, ఇట్లా
ఎవరు బాధ లాలే, నా బాధ నాది.
లైట్లు ఇస్తాడు.
ఉంటే పాలు పోసుకొస్తావు, అందుకే వెళ్ళి పోసిరా అంటున్నా.
పాలు పోవచ్చు రావచ్చు ఝాన్సీ. అదండి సంగతి. మనమైతే లైట్లు వేసుకుని ఇప్పుడు కర్లపాలెం వెళ్ళిపోబోతున్నాం.
పాలు పోసుకొస్తానన్నావుగా
పాలు ఏడబోసుకొస్తాను, నేను కర్లపాలెం వెళ్తా. ప్రోగ్రామ్ అయితే పూర్తిగా క్యాన్సిల్ అండి. కర్లపాలెం వెళ్ళే పని పని లేదు, ఎందుకంటే నైట్ అయిపోయింది. వాస్తవంగా ఏం ఏం జరిగేదంటే, నేను వెళ్ళినట్టయితే దాని బాబాయ్కి నా బైక్ ఇచ్చేసి బాబాయ్ దగ్గర ఆటో తీసుకుని రాయలు తీసుకొద్దాం అనుకున్నా. ఇటుక రాయలు ఒక రెండు వందలు. పొద్దుపోయింది కదా, క్యాన్సిల్ చేసి పాలకే పోతున్నాం. ఝాన్సీ అయితే డబ్బా తెస్తా, క్యాన్ తెస్తానికి వెళ్ళింది. అనుకున్నవన్నీ జరగవు అప్పుడప్పుడు, అనుకుని చాలా జరుగుతాయి. అదే లైఫ్ అంటే అప్ అండ్ డౌన్స్. ఎక్కడ ఝాన్సీ పూలు
మొన్న
కొంటావు?
ఏ చేతలా మనం చెప్పా కదండి అమ్ముతున్నారు చక్కగా మా ఇళ్ళల్లోనే అని తీసుకుని ఆడ పెట్టేసా.
మంచిదానివి. టీ ఎట్టయితేనే పంతం నెరవేర్చుకున్నావు. పాలు పాలు అని. పాలు ప్యాకెట్లో పెరుగేమో తినలేకపోతున్నారండి, అది కొంచెం బాగుండదు కదా. అందుకని మనకు స్వచ్ఛంగా కేంద్రంలో పోసిన పాలు అయితే బాగుంటుంది తినేదానికి కూడా.
ఆల్ the best.
ఎందుకు
బాగా పాలు తీసురా
పాలు బాగా తీసుకురావాలా?
అంటే పరీక్ష బాగా రాయి అంటారు కదా.
పరీక్షకి పాలుకి సంబంధం ఏందమ్మాయి?
ఆల్ the best చెప్పాక ఎందుకు అన్నావుగా?
ఎందుకో మొత్తానికి తేడా వచ్చింది మైండ్. నేను అనుకుంటున్నా నిజమే.
ఎందుకు?
పాలకి వెళ్తా ఆల్ the best చదువుతుంటేను.
అయ్యా బాబా క్యాన్ అంచులు అప్పుడు పోగొట్టుకోకుండా సరిగ్గా ఇట్లా అని అంటున్నా.
Okay okay.
లేనట్టేగా
ఏం బ్రో వెళ్దామా? లేనట్టే. ఆ!
లేనట్టేగా
ఏం లేనట్టు? ఆ? పుష్షా?
కర్లపల్లి
నీకు తేడా వచ్చింది. కర్లపల్లి పుష్ అని వెళ్తారా?
కాదు.
ఆ, మరి పుష్ అన్నావుగా.
అయ్యో సరేలే, పొద్దుపోతున్నా లేదుగా అంటున్నా.
ఆ! లేదు, ఎందుకు లేదు, కర్లపాలెం ఆడే ఉందా, నేను వెళ్తలా.
నేను ఒక్కదాన్ని నేను కొండలు కూడా
లీటర్ పోయి తమ్ముడు. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే అండి, దీన్ని పోకుండా తీసుకెళ్ళాలి. మన మిల్కీ ఉన్నప్పుడే జాగ్రత్తగా పట్టుకున్నాడు, అయినా పోయినాయి. ఇప్పుడు మన పరిస్థితి ఏంటో చూడాలి. ఇంటికి వెళ్ళిన దాకా ఉంటే మన అప్పుడే స్టార్ట్ అయిపోయింది పోవడం. అయ్యో అయ్యో అయ్యయ్యో. తెలివితేటలు అయితే ప్రదర్శించానండి. చూస్తారా? టీ షర్ట్ వేసుకొచ్చింది కదా, టీ షర్ట్ లేపి ఒళ్ళో పెట్టుకుని టీ షర్ట్లో కప్పేసే దీన్ని. చూడాలా, మొత్తం ఖరాబ్ అయిపోయింది ప్యాంటు టీ షర్ట్ మొత్తం. కోడి పిల్లనే కోడి ఎక్కడ దాచిపెట్టిద్ది?
పొద్దుగిట్లో.
అట్ట తెచ్చేయి పాలు టీ షర్ట్లో పెట్టుకుని,
ఆహా, నిజం టీ షర్ట్లో పెట్టుకోవచ్చా?
ఇక్కడ పెట్టుకుని టీ షర్ట్ దాని మీద కప్పేసా.
నిజంగానా?
నిజంగానే
టీ షర్ట్లో పట్టిన పొట్ట ఉంది కాడా,
పొట్ పొట్ట నాది యాదగిరి గుట్ట అనుకుంటున్నావు ఏంది? పొట్టే నాది.
పొట్టే పొట్టకి తగిలినాము, నీ పొట్ట తగిలి పాలు పోతాయిగా.
ఎట్టగా తెచ్చాక ఇప్పుడు దాని మీద ఆర్గ్యుమెంట్ ఏందమ్మా తల్లి?
మరి నువ్వు పొట్ట అదే టీ షర్ట్లో పెడి తెచ్చారంటే దాన్ని చెబుతున్నా.
నైటీలు వేసుకుని నువ్వు ఉండొద్దు ఝాన్సీ,
ఒక్క నిమిషం చెబుతా ఉండు.
కామెంట్లు కూడా వస్తున్నాయి.
సరే ఒక్క నిమిషం.
ఒక్క నిమిషంలో చెప్తావా?
ఇది తిప్పి కొద్ది ఉప్పు పసుపు వేసాను అనుకో, దాని జోలికి నేను రెండు నిమిషాలు వెళ్ళ అవసరంలే. అంటే తెచ్చేళ్ళండి పాపం అని నేను దాంట్లో దాచిపెట్టి మళ్ళీ రేపు సాయంత్రం వాళ్ళకి కాడ నీసు తిన్నట్టు ఉంటుంది కదా అని. ఇదే పొదుపు అంటారు కదా, ఏం చేత కూర చచ్చిపోతున్నాము, అందులోనూ మగ మనుషుల్లో ఉండదు ఏదో ఒకటి.
నేను కూడా పొదుపుగానే తెస్తా. అంటే ఈరోజు ఎక్కువ తెచ్చి నువ్వు తీసావు కదా, నేను రేపు తక్కువ తెస్తా ఈసారి తెచ్చినప్పుడు సరిపోయి.
అప్పుడు మళ్ళీ తెప్పిస్తాను. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు గడవాలయ్యా.
దయచేసి నన్ను అయితే అర్థం చేసుకోండి. మీరు నా మంచి కోరి చెప్పారు, నేను దీన్ని జోక్గా తీసుకుంటున్నానని అసలు అంటే అసలు అనుకోవద్దు. ఎందుకంటే నేను ఇంట్లో ముగ్గురు మనుషులు సవదాయించుకోవాలి, పనిలోకి వెళ్ళాలి, పిల్లల్ని సవదాయించుకోవాలి అంటే కుదరట్లా. వంట పని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ డ్రెస్సుల మీద పోయిన చీరల మీద ఉండాలంటే కుదరట్లేదు. అసలు మెయిన్ ఇక్కడ పెట్టుకోవడానికి ఉండడానికి నాకే అసలు కంఫర్ట్ ఉండట్లేదు. ముందు చక్కగా ఆ కంఫర్ట్ కాదు, ఆ సరే ఏదో ఒకటి చక్కగా మన ఇంటికి మనం అయితే వెళ్ళిపోయిన తర్వాత ఉండడానికి చక్కగా అటు ఇటు ఇటు అటు చక్కగా నాకు అయితే ఫ్రీగా ఉంటుంది కంపల్సరీ.
కంఫర్ట్ మిన్నయ్య కొట్లో ఉండిద్ది. హ్మ్.
అప్పటి నుంచి మాత్రం ఎప్పుడన్నా ఒకసారి అంటే చెప్పలేను, కానీ ఎక్కువ శాతం మాత్రం నేను మీకు అయితే హామీ ఇస్తున్నాను. ఝాన్సీ రాణి అనే నేను ఇవ్వలా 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 ఇస్తున్నానని కంపల్సరీ వందకి తొంభై తొమ్మిది శాతం నేను చీరలో డ్రెస్సుల్లోనే కనపడతాను.
ఇట్లాంటి హామీలు చాలా ఇచ్చావు. ఇచ్చావా? ఆ!
ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోయిన దాకా అప్పుడప్పుడు అయితే మాత్రం తప్పదు, నన్ను చూడండి, భరించండి. మీరు ఇక ఏదైనా అనుకోండి ప్లీజ్ అండి, ఇది నా రిక్వెస్ట్, మీరు చెప్పింది నా మంచికే.
ఇది ఆల్రెడీ పోసిందండి. అంటే ఇదంటే ఝాన్సీ కాదు. ఈ సీను రీక్రియేట్ చేశా.
అంటే వీడియోలో చూపించలేదని మళ్ళీ పోపించాడు, అందువల్ల కింద పోపించాడు.
హ్మ్. అంతే మళ్ళీ దాంట్లో పోసి దాంట్లో పోపిచ్చా. నువ్వు పోసావు. ఎందుకంటే మనకు లీటర్‌కి ఎన్ని పాలొచ్చినాయి తెలియాలి కదా! లీటర్ పాలొచ్చినాయి.
అవును, లీటర్ లీటర్ అవుతాయిగా.
మా తాతకి ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మా తాత వయసు ఎంతో తెలుసా? ఐదు సంవత్సరాలు. అదేదో సినిమాలో చూసే జోక్.
అవునా,
హ్మ్. కూర చూపించరాదే.
ఎదురుపోతారు.
ఎందుకులే వాళ్ళు అదిరిపోయి వెళ్ళిపోయారు అడుగు మళ్ళీ మీ ఇంటికి.
అంటే అంటే వాళ్ళు ఓన్లీ బాయ్స్ కదండి, కొంచెం వాళ్ళకి నోరు
వాళ్ళని బాయ్స్ అనరు ఝాన్సీ, జెంట్స్ అంటారు.
ఆ సరే ఏదో ఒకటి, వాళ్ళు మగవాళ్ళు కదండి, సరిపోయిందా?
హ్మ్. హ్మ్. ఆ ముక్క చెప్పొచ్చుగా ముందే.
ఆయన ఇంగ్లీష్ వాడదామని
హుహు. అందుకేనా వచ్చిరాని ఇంగ్లీష్ వాడా?
వాళ్ళకి కొంచెం నోటికి రుచిగా కొంచెం చారు చారుగా ఉండిద్దని నాటుకోడి చారు టైప్ లాగా చారు అయితే పెట్టాను అనమాట.
హ్మ్. ఇప్పుడు అక్కడేనా?
అక్కడే నేను మళ్ళీ అంట్లు తోముకోవాలి
మేమిక్కడ ఉండటం చాలా రేర్‌గా జరుగుతుంది.
తక్కువ, పూర్తిగా వెళ్ళిపోవాలి దేవుణ్ణి, అదొక్కటే నా యొక్క అడుగుని లోపల పెట్టేసైతే అటట అది వేరు.
అక్కడే ఎక్కువ ఉంటున్నాం. రోజు పెడుతున్నావుగా పలుమార్లు. హ్మ్. హుహు. ప పాలు పొంగిపోతాయేమో వచ్చే వరకు సిమ్‌లో పెట్టు.
అదండి. ఇప్పుడు మీకు Anil ఓన్లీ వంట వండదు మాత్రమే చూపిస్తున్నాడు చక్కగా. వీళ్ళు తినేసేసి వీళ్ళ ప్రాణానికి వీళ్ళు పడుకుంటారు.
హ్మ్.
ఇవన్నీ సవదాయించుకొని అంట్లు తోముకోవాలి. ఇప్పుడు వీళ్ళు స్నానం చేసి విడిచిన గొడ్లు ఉతుక్కోవాలి.
మొన్న ఏదో పేరు చెప్పావు మీ తాతయ్య పేరు?
దేవదానం
ఆయనొచ్చి ఎడిటింగ్ చేస్తాడు ఇప్పుడు రెండు వీడియోలు పది గంటల దాకా, పదకొండు గంటల దాకా.
పడుకుని ఎడిటింగ్ చేసుకుంటావు.
ఆహా!
వీళ్ళని మళ్ళీ అక్కడ వాళ్ళని సవదాయించి మళ్ళీ వాళ్ళకి పక్కలేసి వచ్చి పడుకోబెట్టి ఇవన్నీ సవదాయించి అది ఏదో ఒకటి.
జోకొట్టి ఆ! లాలి పాట పాడి. ఆ!
ఏంది సరేనండి, అక్కడ కలుసుకుందాం పా మరి.
ఆ!
ముగ్గురికేడే
తింటావా?
అది మంచిగా పోద్దాం.
పోయి
కమ్మని గాలి పడుతుంది.
నాన్న వాన గాలి మామూలు గాలి ఇది అసలు అర్థం కాలే నాకు.
వాన చెబుతున్నారు టీవీలో.
ఏ గాలి రాదు, ఏ గాలి రాదు.
ఏ గాలి రాదా?
వాన అయితే నీకు ఇప్పుడు రాదు, నువ్వు కంగారు పడకు.
నా ఇల్లు పని అయిపోవాలి, అయ్యే వాన రాకూడదు.
రాత్రి అసలు తప్పలేదు నాకు.
పొగలు వస్తున్నాయి.
వేడి వేడి అన్నం కదా.
సెంటర్ అయితే మూడింటికి మెలకువ వచ్చింది.
వేడన్నం పొగలు వచ్చిద్దా? ఉర్రి.
నాన్న వేడి అన్నం పొగలు రావా?
ఫోన్ వస్తే
పొగలు వస్తాయట. ఓ రెండు పొగలు వస్తాయట.
దీనికి రావు చారు.
పొయ్యి వంచి.
ఏమో కాదు.
అదండి సంగతి. ఈ నైట్ అయితే చక్కగా ఇలా గడిచిపోయింది. మళ్ళీ యథావిధిగా తినేసేసి పడుకుని పొద్దున్నే పనిలోకి అయితే వెళ్ళిపోవాలి.
<laughs> నవ్వుతాడు.
ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అసలు కనపడట్లేదు, లైట్ ఇంకో లైట్ పెట్టుకోవాల్సింది, వెలుతురు తక్కువగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బలో బాయ్.
బాయ్.
అన్నీ ఇటు చూడలేదు నువ్వు.
చూసినా కనపట్లా.
చెప్పలేదు అక్కడ.
అయ్యా దేవుడా.